హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అనామిక వాళ్ళ అమ్మా నాన్నల్ని దుగ్గిరాల ఇంటికి పిలిచి దుగ్గిరాల పెద్దవాళ్ళందరినీ తన నోటికి వచ్చినట్లు దిగజారి మాట్లాడుతుంది కదా. ప్రకాష్ని, సుభాష్ని, అపర్ణాదేవిని, ధాన్యలక్ష్మిని, రాజ్ని అందర్నీ తన నోటికి వచ్చినట్లు దిగజారి మాట్లాడుతుంది అనామిక. అనామిక మాటలు విని అందరూ చీత్కరించుకుంటారు. కళ్యాణ్ చాలాసేపు ఓపిక పట్టి పట్టి కళ్యాణ్ అయితే అనామిక వాళ్ళ నాన్నని, రేయ్ ఇంకొక్క నిమిషం ఈ దుగ్గిరాల ఇంట్లో మీరు ఉండడానికి వీల్లేదు, అసలు మీకు సంస్కారం ఉంటే కదా మీ కూతురికి రావడానికి, మీరు ఇలా ఉన్నారు కాబట్టే మీ కూతురు అనామిక అలా సంస్కారం లేకుండా పుట్టింది. ఇంకొక్క నిమిషం ఈ దుగ్గిరాల ఇంట్లో మీరు ఉంటే మెడ పట్టుకొని బయటికి గెంటాల్సి వస్తుంది, పోరా నీ భార్యని నీ కూతుర్ని తీసుకొని పో అని ఫస్ట్ టైం కళ్యాణ్ అయితే పాపం నోరు జారి మాట్లాడతాడు ఇంకా అనామిక వాళ్ళ నాన్నగారిని. అలా ఇంకా అనామిక అయితే ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతుంది. చూడు వెళ్తా, నేనేమి ఇంకా సిగ్గు లేకుండా ఈ దుగ్గిరాల ఇంటిని పట్టుకొని వేలాడను, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వే నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు పట్టుకునేలా నేను చెయ్యకపోతే చూడు అని చెప్పి కళ్యాణ్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వాళ్ళ అమ్మా నాన్నలతో వెళ్ళిపోతుంది అనామిక. కళ్యాణ్ని పాపం ఓదారుస్తారు రాజ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇది ఇలా ఉండగా అనామిక మీడియాకి కాంటాక్ట్ అవుతుంది. న్యూస్ ఛానల్స్లో అనామిక స్టూడియోలో కూర్చొని ఇంకా తను పడుతున్న బాధ గురించి అందరికీ చెప్తూ ఉంటుందన్నమాట. న్యూస్ రిపోర్టర్, మేడం మీరు ఏం కష్టాలు పడ్డారో చెప్పండి, కళ్యాణ్ అప్పు ఇద్దరూ అఫైర్ పెట్టుకొని మిమ్మల్ని టార్చర్ పెడుతున్నారని మీరు చెప్తున్నారు, మరి అసలు మీకు ఏం జరుగుతుంది అని చెప్పి న్యూస్ ఛానల్ రిపోర్ట్స్ అండ్ మహిళా మండలి సంఘాలు ఇవన్నీ ఇంకా అనామికకి సపోర్ట్ చేస్తూ ఉంటాయన్నమాట. అనామిక న్యూస్ ఛానల్ స్టూడియోలో కూర్చొని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. నేను కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కళ్యాణ్ నా వెంట పడి మరీ నన్ను ప్రేమించాడు, పెళ్లి చేసుకుందామన్నాడు, మంచివాడేమో దుగ్గిరాల కుటుంబం నుండి వచ్చాడు కదా, చాలా గొప్ప కుటుంబం కదా అని అనుకున్నాను. ఒక్కసారి తాళి కట్టాకే అర్థమైంది వాళ్ళు ఎలాంటి వాళ్ళో. కళ్యాణ్కి అప్పు అంటే ఇష్టం, పైకి ఫ్రెండ్ అని ముసుగు వేసుకొని తిరుగుతున్నారు, కానీ వాళ్ళిద్దరూ ఒకరితో ఒకరు చాలా చనువుగా ఉంటున్నారు. ఇద్దరు అఫైర్ పెట్టుకొని నన్ను దూరం చేశాడు కళ్యాణ్. ఈ విషయం ఇంట్లో తెలిసిపోయి కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, తనతో ఉండాలి అనుకుంటున్నాడు, అందుకే నాకు విడాకులు ఇవ్వమని రోజు రోజు టార్చర్ పెట్టేవాడు అని లేనిపోని అబద్ధాలన్నీ చెప్తూ ఉంటుందన్నమాట అనామిక. ఇలాంటి వాళ్ళని ఇలా కాదు, మనం కోర్టుకే వెళ్ళాలి. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండడం చాలా భద్రత లేకుండా ఉండడమే. ఈ మధ్య ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది వీళ్ళ వల్లే అని ఇంకా మహిళా సంఘాలు కూడా మాట్లాడుతూ ఉంటాయి. అదంతా విన్న దుగ్గిరాల కుటుంబానికి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇంకా కళ్యాణ్ అయితే ఆ న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ధాన్యలక్ష్మి, ప్రకాష్, సుభాష్, అపర్ణ వీళ్ళందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. కళ్యాణ్ పాపం ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థమైంది, నేను తన్ని ప్రేమించలేదని, తను నన్ను ప్రేమించలేదని, తను కేవలం ఈ ఇంటి హోదా కోసం నన్ను నన్ను టార్చర్ పెట్టడం కోసం మాత్రమే తను నన్ను పెళ్లి చేసుకుంది ఛ అని అక్కడి నుండి పాపం తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కళ్యాణ్ వెంటే ఇంకా రాజ్ అండ్ కావ్య కూడా వెళ్తారు. ఇదంతా చూస్తున్న రుద్రాని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మయ్యా, పెట్టాల్సిన చిచ్చు పెట్టేశాను, ఈ ఇల్లు ప్రశాంతంగా ఉండకపోవడమే నాకు కావాల్సింది. ఇప్పుడు ఈ ఇంట్లో చిచ్చు రగులుతూనే ఉంటుంది, నేను ఇవాళ ప్రశాంతంగా నిద్రపోతాను అని హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. రాహుల్ రుద్రాని దగ్గరికి వస్తాడు. మమ్మీ, ఇప్పుడు నిజంగా చాలా హ్యాపీగా ఉంది మమ్మీ అని అంటారు. రేయ్, మరి ఏమనుకుంటున్నావురా, ఈ రుద్రాని అంటే ఇలాంటి గొడవ వస్తుందని ముందే జాగ్రత్త పడి వాడికి ఆ అనామిక పేరు మాత్రమే చెప్పమని నేను ఎక్కువ డబ్బులు ఇచ్చాను. నెక్స్ట్ మనం చెయ్యాల్సింది ఇంకొకటి ఉంది అని అంటుంది రుద్రాని. ఇంకా ఏముంది మమ్మీ అని అంటారు. ఏముందంటావేంట్రా మొద్దు, ఇప్పుడు ఖచ్చితంగా ఆ అనామిక చేసే వీరంగంకి రుద్రతాండవంకి రాజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కళ్యాణ్ అందరూ కలిసి ఇప్పుడు దుగ్గిరాల ఇల్లు మొత్తం ఆ అనామికకి విడాకులు ఇవ్వాలని గట్టిగా నిర్ణయించుకుంటారు. కళ్యాణ్ ఖచ్చితంగా అనామికకి డివోర్స్ ఇస్తాడు. ఇంకా అనామిక పీడ మనకి వదిలిపోయినట్లే. కళ్యాణ్ ఒంటరిగా ఉంటాడు. అప్పుని చచ్చినా పెళ్లి చేసుకోడు. ఎందుకంటే ఇప్పుడు పరువు అంతా పోయింది అప్పు వల్లే కాబట్టి. ఒకవేళ కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకుంటే వచ్చిన రూమర్స్ అన్ని నిజం అవుతాయి కాబట్టి కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకోడ్రా. మనకి ఉన్న ఒకే ఒక్క దారి రేఖ. ఎస్, నీ చెల్లెలు రేఖ అని అంటుంది రుద్రాని. ఏంటి రేఖానా? తను యుఎస్లో చదువుకుంటుంది కదా మమ్మీ అని అంటాడు రాహుల్. రేయ్, చదువుకుంటుంది లేరా, కానీ మనకి ఆస్తి రావాలంటే మనకి ఉన్న దారి రేఖ మాత్రమే. రేఖకి కళ్యాణ్కి పెళ్లి చేస్తే దుగ్గిరాల ఇంటి సగం ఆస్తి మనదే అవుతుంది. తర్వాత రాజ్ కావ్యని తప్పించి మొత్తం ఆస్తి మనమే కొట్టేయచ్చు అని అంటుంది రుద్రాని.
వావ్, నిజంగా బ్రిలియంట్ ఐడియా మమ్మీ అని అంటాడు రాహుల్. మరి అదే మనం ఆ సన్నాహాల్లోకి వెళ్ళాలి. ముందు ఈ మంట రగులుతూనే ఉంటుంది కాబట్టి కళ్యాణ్ అనామికకి డివోర్స్ ఇచ్చేసిన కొన్ని రోజుల తర్వాత నేను రేఖ ప్రస్తావన తీసుకువచ్చి రేఖకి కళ్యాణ్కి పెళ్లి జరిగేలా చేస్తాను అని ఇంకా అలా హ్యాపీగా ఉంటుంది రుద్రాణి. రాజ్ కావ్య కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. కళ్యాణ్ పాపం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ ఊరుకోరా, ఒక్కొక్కసారి జీవితంలో అని పాపం రాజ్ చెప్తారు. రాజ్ని ఇంకా గట్టిగా హక్ చేసుకొని పాపం ఏడుస్తూ ఉంటాడనమాట కళ్యాణ్. అన్నయ్య నువ్వు నిజం చెప్పు, నేను ఏనాడైనా అనామికతో తప్పుగా మాట్లాడానా, తప్పుగా ప్రవర్తించానా? తనే కదన్నయ్య, తనే కదా అన్నీ చేసింది, ఇప్పుడు నా మీద అలా ఎలా నిందలు వేస్తుంది అన్నయ్య అని కళ్యాణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. కవిగారు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని దూరం చేసుకుంటున్నందుకు ఆ అనామిక బాధపడాలి. ఆ అనామికకి కొంచెమైనా బుద్ధి ఉంటే మీలాంటి మంచి భర్త ఈ ప్రపంచంలో ఎవరికైనా దొరుకుతారా చెప్పండి? నా మరిది గారు లక్ష్మణుడు లాంటివారు కాదు, రాముడు లాంటివారని నేను ఎప్పుడూ మనస్ఫూర్తిగా అనుకుంటాను. అలాంటిది మీలాంటి భర్తని దూరం చేసుకున్నందుకు ఖచ్చితంగా ఖచ్చితంగా అనామిక బాధపడుతుంది కవిగారు అని చెప్పి ఇంకా పాపం కావ్య కూడా ఓదారుస్తూ ఉంటుంది అలా కళ్యాణ్ని. ఇది ఇలా ఉండగా కనకం కరెక్ట్గా ఇంకా ఇంటికి వచ్చి కావ్య కావ్య అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా కనకంని చూసి ఒక్కసారిగా దుగ్గిరాల ఇంటి కోడళ్ళు లైక్ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. కనకం అని అంటారు ఇందిరాదేవి. అమ్మ మీరే న్యాయం చెప్పండి, జరిగిందంతా టీవీలో చూసే నేను ఇక్కడికి వచ్చాను. ఏంటమ్మా ఆ ఆడది నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. మీరు మీరు ఎన్నైనా మాట్లాడుకోండి, అది మీ సమస్య. కానీ మధ్యలో నా కూతురు ఏం చేసిందమ్మా? నా కూతురు ఏం చేసింది? అది కళ్యాణ్ స్నేహపూర్వకంగానే ఉంటున్నారని ఎవరికి తెలీదా? వాళ్ళ స్నేహితులని ఎవరికి తెలీదా? అలాంటిది వాళ్ళ స్నేహాన్ని సంబంధంగా మార్చి నా కూతురి పరువు బజారులో తీసేసింది ఆ ఆడది. ఇప్పుడు నా కూతురి భవిష్యత్తు ఏంటమ్మా? నా కూతురి భవిష్యత్తు ఏంటి అని అడుగుతుంది కనకం అండ్ కృష్ణమూర్తి. ఇంకా పాపం కనకం మాటలకి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. అది చిన్నప్పటి నుండి మగరాయుళ్లాగే పెరిగింది. కళ్యాణ్తో స్నేహం కుదిరింది. కళ్యాణ్ అది ఇష్టపడిన మాట నిజమే, కానీ తర్వాత అనామికతో పెళ్ళైపోయాక కళ్యాణ్ని వీలైనంత దూరంగానే ఉంచింది. అప్పుడే కళ్యాణ్ బాబు వచ్చి స్నేహానికి హద్దులుండవు, స్నేహానికి ఎలాంటి వ్యత్యాసం ఉండదు, స్నేహితులుగా మనం ఎప్పటికీ ఉండొచ్చు అని మా ఇంటికొచ్చి కళ్యాణ్ బాబు అడిగాడు. కానీ ఇప్పుడు అప్పు అప్పు మీద ఆ అనామిక బురద జల్లి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది.
ఇప్పుడు నా కూతురికి పెళ్ళెలా అవుతుంది? నా కూతుర్ని ఎవరమ్మా పెళ్లి చేసుకుంటారు? ఆడపిల్ల పెళ్లి అంటే ఎంత గొప్ప విషయమో ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసిందే. మరి నా కూతురు సంగతి ఏంటమ్మా అని అడుగుతుంది కనకం. ఇంకా ఇందిరాదేవి, కనకం నీ బాధ వర్ణనాతీతం, నీ బాధ మా అందరికీ అర్థమవుతుంది. అప్పు చెయ్యని తప్పుకి నిందలు పడుతుంది. అప్పుకి ఎవరు ముందుకు వస్తారని నువ్వు బాధపడుతున్నావు. కానీ ప్రతి సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం అనేది ఉంటుంది. ఈ సమస్య కూడా ఉంటుంది. పరిష్కారాన్ని మేము ఆలోచిస్తాం అని అంటారు. మీరు ఆలోచించేదేదో కాస్త త్వరగా ఆలోచించండి అమ్మా. ఎందుకంటే ఈ న్యూస్ అలా ఇలా ఈ వార్త అనేది ఆ నోట ఈ నోట పాకి రాష్ట్రమంతా తెలిసిపోతుంది. అప్పుడు నా కూతురు తలెత్తుకుని ఎలా బయటికి వెళ్ళగలదమ్మా? అది ఇప్పుడిప్పుడే హ్యాపీగా పోలీస్ అవ్వాలనుకుంటుంది. దాని జీవితానికి అదే దారి వేసుకుంటుంది. ఇప్పుడు దాని జీవితాన్ని నాశనం చేయడానికి ఇలాంటివి జరుగుతున్నాయమ్మా అని అంటుంది కనకం. అపర్ణాదేవి కనకం దగ్గరికి వస్తుంది. చూడు కనకం, అప్పుకి చాలా పెద్ద నష్టమే జరిగింది. అప్పు చెయ్యని తప్పులకి నిందలు అనుభవిస్తుంది. కానీ దుగ్గిరాల ఇంటి తరపున, దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలి హోదాలో నేను నేను నీకు హామీ ఇస్తున్నాను. అప్పుకి, అప్పు భవిష్యత్తుకి నేను హామీ ఇస్తున్నాను. అప్పుకి మంచి సంబంధం తెచ్చే బాధ్యత నాది. అప్పుకి మాకు తెలిసిన వాళ్ళనిచ్చే మేము సంబంధం వెతికే అప్పుకి పెళ్లి జరిపిస్తాం. ఎందుకంటే అప్పు చేయని తప్పులకి నింద అనుభవించి తన జీవితం నాశనం అవ్వడం డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా ఈ దుగ్గిరాల కుటుంబం వల్లే అయ్యింది. కాబట్టి అప్పు భవిష్యత్తుకి నాది హామీ, నాది బాధ్యత. ఇంక నువ్వు ఎలాంటి భయం పెట్టుకోవద్దు, పెట్టుకోవద్దు కనకం అని అంటారు అపర్ణాదేవి. మీరు ఆ మాట ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది, వెళ్ళొస్తాం అని పాపం కనకం అండ్ కృష్ణమూర్తి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అప్పు పిజ్జా డెలివరీ చేసుకుని ఇంకా ఇంటికి తిరిగి వస్తుంది. అక్కడ చుట్టూ ఉన్న బస్తీ వాళ్ళు వాళ్ళందరూ అప్పుని చూస్తూ చూసావా అని చెప్పి గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఏంది వీళ్ళందరూ అని చెప్పి ఇంకా అప్పు అలా అనుమానంగా చూస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అమ్మా ఏమైందే, మన ఇంటి ముందేంటి అంతమంది ఉన్నారు అని అడుగుతుంది అప్పు. అప్పు అని ఏడుస్తుంది పాపం కనకం. ఏమైందమ్మా అని అడుగుతారు. ఇటు చూడు అని చెప్పి ఇంకా పాపం టీవీలో చూపిస్తారనమాట. అలా ఇంకా అనామిక స్టూడియోలో కూర్చొని అప్పు అండ్ కళ్యాణ్ మధ్యలో అఫైర్ ఉందని చెప్పి చెప్పడం అంతా ఇంకా చూస్తుంది అప్పు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతకి ఇంతకి దిగజారిందా అది అని చాలా ఇంకా అలా షాక్ అయిపోతుంది అప్పు. అప్పు నువ్వు తప్పు చేయకపోయినా వీళ్ళందరూ వీళ్ళందరూ నిన్ను నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారే, గుసగుసలాడుకుంటున్నారు. వద్దమ్మా వద్దు, నువ్వు కొన్ని రోజులు ఇంటి నుండి గడప బయటికి అడుగు పెట్టద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు, బయట ఎంతమంది అనుకుంటారో అని పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట కనకం. ఏందమ్మా ఏంది, ఏదో నాలుగు కుక్కలు మొరిగాయని ఎవరో ఒక రాయి విసిరారని నా జీవనాధారం నా బతుకు తెరువుని నేను మార్చుకుంటానా చెప్పు? తగ్గేదే లేదు. ఈ విషయంలో నేనేం తప్పు చేయలేదు. నేను కళ్యాణ్ని ఒక స్నేహితుడిగా మాత్రమే చూశా. కళ్యాణ్ కూడా నన్ను స్నేహితురాలా మాత్రమే చూశాడు. మేమిద్దరం తప్పు చేయలేదు. అలాంటప్పుడు నేనెందుకు భయపడి దొంగచాటుగా నా మొహాన్ని దాచుకోవాలి? నేనెందుకు సమాజానికి తల వంచాలి? నువ్వు చెప్పినట్లు నేను ఇంటి నుండి బయటికి వెళ్ళకపోతే వాళ్ళన్న మాటలే నిజమవుతాయి. గిది తప్పు చేసింది కాబట్టే ఇంట్లోనే ఉంటుంది, మొహం చూపించుకోలేకపోతుందని అందరూ నమ్ముతారు. అలా జరగకుండా ఉండాలంటే నేను బయటికి వెళ్ళాలి. నేను రోజు చేసే పనులే నేను చెయ్యాలి. ఈ విషయంలో నువ్వు ఎన్నన్నా నేను నీ మాటలు విననమ్మా అని ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట. అప్పు ఇది ఎంతో మొండిది, దీనికి ఎలా చెప్పాలి అని పాపం బాధపడుతూ ఉంటుంది కనకం. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దుగ్గిరాల వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలో హ్యాపీనెస్సే ఉండదన్నమాట. పాపం అందరూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అదే టైంకి ఇంకా రాజ్, కళ్యాణ్, కావ్య కిందకి ఎలా నడుచుకుంటూ వస్తారు. అందరికీ ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. కళ్యాణ్ అనామికకి విడాకులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కళ్యాణ్ ఖచ్చితంగా అనామికకి డివోర్స్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు అని ఇంకా అందరి ముందు కళ్యాణ్ అయితే అనామికకి డివోర్స్ ఇవ్వాలనుకుంటున్న విషయాన్ని బయట పెడతాడు రాజ్. అందరూ అలా ఇంకా రాజ్ వైపు చూస్తూ ఉంటారు. కళ్యాణ్, మంచి నిర్ణయం తీసుకున్నావురా. ఎందుకంటే ఆ అనామిక ఈ ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చినా ఈ ఇంట్లో ప్రశాంతతకి భంగం చేస్తుంది. ఏ నోటితో అయితే మేము విడాకులు తీసుకోవద్దు, కలిసే ఉండాలి అని అన్నామో ఇప్పుడు అదే నోటితో చెప్తున్నాం. ఒక్కసారి తులసివనంలో గంజాయి మొక్కలాగా ఆ అమ్మాయి మళ్ళీ ఇంటికి వస్తే ఈ ఇంటికి ప్రశాంతతే ఉండదు అని ఇంకా అందరూ ధైర్యం చెప్పి కళ్యాణ్ని, రాజ్ని ఇంకా అలా కోర్టుకి వెళ్ళి డివోర్స్ అప్లై చేయడానికి తీసుకువెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి పోలీసులు దుగ్గిరాల ఇంటికి వస్తారు. ఇంకా దుగ్గిరాల ఇంటికి వచ్చి కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ గారు, you are under arrest, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళ్యాణ్ ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నారు అని అడుగుతాడు రాజ్ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి. సార్, ఆయనపై కేసు ఫైల్ అయింది. ఆయన గృహహింస కింద, I mean Anamika వాళ్ళ వైఫ్ని రోజూ విడాకులు ఇవ్వమని టార్చర్ పెడుతున్నారని, తను విడాకులు కోరుకుంటున్నాడని, తనకి ఒక్కరోజు కూడా మనశ్శాంతి లేదని వీళ్ళ వైఫ్ అనామిక తనపై కేసు ఫైల్ చేసింది. కాబట్టి మేము వారిని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళాలి. Please sir, cooperate with us అని చెప్పి ఇంకా కోఆపరేట్ చేయమని చెప్పి అలా ఇంకా అరెస్ట్ చేసి కళ్యాణ్ని పోలీసులు తీసుకువెళ్తూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఎప్పుడూ లేనిది ఈ ఇంట్లో ఇంత ఆందోళన, ఇంత పులుముకుంది. అసలు ఇప్పుడు ఏం చేయాలి? దీనికి సమస్య పరిష్కారమే లేదా బావా అని అడుగుతుంది ఇందిరాదేవి. ఉంది చిట్టి, వీళ్ళు తీసుకున్న నిర్ణయమే నిజం, వీళ్ళు తీసుకున్న నిర్ణయమే సరైందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కళ్యాణ్ అనామికకి విడాకులు ఇస్తేనే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. మనకి తెలియక మనం కళ్యాణ్ ప్రేమించాడనే ఒకే ఒక్క అర్హతతో ఆ అమ్మాయిని అనామికని ఈ ఇంటి కోడలిగా నిర్ణయించాం. కానీ తనలో ఇంత విషం ఉందని మనం అనుకోలేదు కదా చిట్టి. విషపాము ఎలా అయితే కాటు వేస్తుందో ఆ అమ్మాయి ఈ దుగ్గిరాల ఇంటిపై అలా విషం చల్లుతుంది. కాబట్టి వీళ్ళు తీసుకున్న నిర్ణయమే కరెక్ట్ చిట్టి అని పాపం సీతారామయ్య గారు కూడా ఇంకా వాళ్ళ చిట్టి లైక్ వాళ్ళ ఇందిరాదేవితో మాట్లాడుతూ ఉంటారు. మీరేమీ కంగారు పడకండి, ఖచ్చితంగా కళ్యాణ్కి బెయిల్ వచ్చేలా నేను చేస్తాను అని చెప్పి ఇంకా కళ్యాణ్ గురించి కావ్య అండ్ రాజ్ అయితే పోలీస్ స్టేషన్కి వాళ్ళ వెంటే వెళ్తారు. ఇది ఇలా ఉండగా అనామిక వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ అయితే హైఫై కొట్టుకుంటూ హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. బేబీ మంచి పని చేశావు, ఇప్పుడు ఆ కళ్యాణ్ జైల్లో ఊచలు లెక్క పెడతాడు అని అంటారు కళ్యాణ్ గురించి అనామిక వాళ్ళ నాన్న. అవును డాడీ, ఇదే కావాలనే కదా నేను చేస్తుంది అని అంటుంది. ఏమి బేబీ నువ్వు కరెక్ట్గా చేస్తున్నావో లేదో, ఒకవేళ ఆ కళ్యాణ్ నిజంగా డివోర్స్ ఇస్తే అని అంటుంది కళ్యాణ్ వాళ్ళ సారీ అనామిక వాళ్ళ మమ్మీ. ఇస్తే ఇవ్వని మమ్మీ, ఏం చేస్తాను చెప్పు. ఒకవేళ నిజంగా కళ్యాణ్ నాకు విడాకులు ఇస్తే నేను చెప్పిన మాటలన్నీ నిజమవుతాయి. ఒకవేళ అయినా తెగించి ఇవ్వాలనుకున్నాడే అనుకో, మెయింటెనెన్స్ కింద ఆస్తి మొత్తం రాయించుకుంటాను కదా, ఆస్తి రాయించుకునేంత వరకు వదిలిపెట్టాను కదా, దీనికోసమే కదా ఇన్నాళ్ళుగా నేను వాణ్ణి పెళ్లి చేసుకొని వాణ్ణి భరిస్తుంది అని అంటుంది అనామిక. కరెక్ట్గా అనామికకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. మమ్మీ అభి కాల్ చేస్తున్నాడు, నేను ఇప్పుడే మాట్లాడి వస్తాను అని పక్కకి వెళ్ళి ఫోన్ కాల్ మాట్లాడుతుంది అనామిక. ఇది ఇలా ఉండగా ఇంకా అనామిక అయితే అలా ఒక దగ్గరికి బయలుదేరుతుంది. కరెక్ట్గా అదే టైంకి అప్పు అయితే ఇంకా బయటికి వస్తుందన్నమాట. అప్పు, నేను చెప్పేది ఒక్కసారి వినమ్మా అని అంటుంది కనకం. అమ్మా నిన్న రాత్రే నీకు క్లియర్గా చెప్పా, నేను ఇప్పుడు బయటికి వెళ్ళకపోతే ఆ అనామిక అన్న మాటలే నిజమవుతాయి. అది నిజం కాదని ప్రూవ్ చేయాలంటే నా బ్రతుకు నేను బ్రతకాలి, నన్ను ఆపద్దు అని ఇంకా పిజ్జా డెలివరీ ఇవ్వడానికి అలా ఇంకా బైక్ పైన వెళ్తుందనమాట. అనామిక గురించి ఇంకా పట్టించుకోకుండా అప్పు అయితే ఇటువైపు అనామిక తన బాయ్ ఫ్రెండ్ అభిని కలుస్తుంది. హాయ్ అను, నిన్ను చూసి చాలా రోజులైంది, చాలా మాట్లాడాలనిపిస్తుంది అని అంటారు అనామిక బాయ్ ఫ్రెండ్ అభి. నాకు కూడా నిన్ను కలవాలనిపించింది అభి, కానీ ఎక్కడా నాకు కుదరలేదు కదా. ఇంకొక టూ డేస్ టూ డేస్ అయితే ఆ కళ్యాణ్ నా బాధ భరించలేక ఖచ్చితంగా నాకు డివోర్స్ ఇస్తాడు.
అప్పుడు మెయింటెనెన్స్ కింద ఆస్తి మొత్తం రాయించుకుంటాను. మా మమ్మీ డాడీ కదా పూర్తయిపోతుంది, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఇంతకీ మీ డాడీ మన పెళ్ళికి ఒప్పుకుంటారా అని అడుగుతుంది అనామిక. మా డాడీ పేరుకి పొలిటీషియన్, కానీ చాలా మంచివాడు తెలుసా, మా డాడీకి అలా ఏమీ ఉండదు. నా నిన్ను ప్రేమించాను డాడీ అని చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటారు, మా డాడీకి అలాంటి భేదాలు ఏమీ ఉండవని చెప్పి ఇంకా అభి అయితే అనామికని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. అలా ఇంకా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటో నీతో మాట్లాడి చాలా రోజులైంది కదా, నువ్వు నాకు దూరమైన ఫీలింగ్ వచ్చింది తెలుసా అని అంటాడు అభి అనామికతో. నువ్వేమీ భయపడాల్సిన అవసరం లేదభి, ఇప్పటి వరకు ఆ కళ్యాణ్ నన్ను టచ్ కూడా చేయలేదు. అయినా వాడికి ఎప్పుడు కవితలు రాసుకుంటూ ఇంట్లో కూర్చోనే పని. నేను అసలు ఆ ఇంటికి వెళ్ళింది ఆ కళ్యాణ్ని పెళ్లి చేసుకుందే ఆస్తి కోసం కదా అని అంటుంది అనామిక. ఈ కాన్వర్జేషన్ మొత్తం అప్పుడే పిజ్జా డెలివరీకి వచ్చిన అప్పు వినేస్తుంది. అటుగా ఇంకా పిజ్జా డెలివరీకి వెళ్తూ అనామిక కనిపించేసరికి గట్టిగా మాట్లాడదామని అనామిక దగ్గరికి వెళ్తుంది అప్పు. కానీ తన పక్కనే ఎవరో ఉండడంతో అదంతా వింటుందనమాట అప్పు. విని దీనికి ఇన్ని వేషాలున్నాయా అంటే ఆ కళ్యాణ్ గారిని ఇది కావాలనే పెళ్లి చేసుకుంది అని అలా ఇంకా ఆశ్చర్యపోతుంది అప్పు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ని పాపం పోలీస్ స్టేషన్లో సెల్లో ఇంకా పెడతారనమాట. కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ రాజ్ అండ్ కావ్య చాలా పాపం బాధపడుతూ ఉంటారు. ఎస్ఐ గారు మేం బెయిల్ తీసుకువస్తున్నాం అని అంటారు రాజ్. సార్ ఇది గృహహింస చట్టం కింద ఉంది సార్, మీరు బెయిల్ తీసుకొచ్చినా నో యూజ్, బెయిల్ రావడం కూడా చాలా కష్టం సార్, కాబట్టి రేపు ఆయన్ని కోర్టులో సబ్మిట్ చేస్తాం, మీరేం చెప్పాలనుకున్నా కోర్టులో వెళ్ళి చెప్పండి అని అంటారు ఎస్ఐ. కవి గారు ఇప్పటి వరకు మీరు ఏ మచ్చ ఎరగలేదు, మీరు ఎంతో మంచివారని మీ కవితలు బాగుంటాయని పేరు తెచ్చుకున్నారు, కానీ మీరు ఇలా జైల్లో ఉండడం చాలా బాధగా ఉంది అని అంటుంది పాపం కావ్య. బాధపడద్దు వదిన, ఇది నా తలరాత, అందుకే నేను ఇలా ఉన్నాను. నేను అనామికని చూడకుండా ఉండాల్సింది, ప్రేమించకుండా ఉండాల్సింది, అనామిక తన లవ్ లెటర్స్ని చదవకుండా ఉండాల్సింది అని పాపం చాలా బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్. కళ్యాణ్ బెయిల్ కుదరదంట్రా, రేపు కోర్టుకు వెళ్తారంట, ఈ ఒక్కరోజు ఒక్కరోజు సారీ అని అంటారు పాపం రాజ్. అన్నయ్య నువ్వు నాకు సారీ చెప్పే రోజు ఎప్పుడు రాకూడదన్నయ్యా, కోర్టులోనే చూసుకుందాం, నాకేమీ బాధగా లేదు అని అంటాడు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా కళ్యాణ్ అప్ కళ్యాణ్ అయితే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. ఇంకా కోర్టుకి అనామిక కూడా వస్తుంది. అందరూ అనామిక వైపే సపోర్ట్గా ఉంటారు. ఇంకా అనామిక తరపు లాయర్ అయితే, your honour, ఇప్పుడు నేను చెప్పేది మీరు పూర్తిగా వినండి, ఎందుకంటే ఇది ప్రతి ఇంట్లో జరిగేదే. ఈ అమ్మాయిని తను పెళ్లి చేసుకున్నాడు, కానీ తర్వాత ఇలాంటి కేసులు అనేవి చాలా వస్తున్నాయి your honour. ప్రతి ఇంటిలో అని కాకపోయినా ఇలాంటి కేసులు మనం చాలా చూస్తున్నాం. వేరే అమ్మాయిని ప్రేమించి తన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటూ మొదటి భార్యకి విడాకులు ఇవ్వమని టార్చర్ పెట్టేవాళ్ళు సమాజంలో చాలా మందే ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి బుద్ధొచ్చేలా తగిన పరిష్కారాన్ని మీరే చూపించాలి your honour. ఈ ఇతను కళ్యాణ్, ఇతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది అనామిక. కానీ ఇతను అప్పుతో అఫైర్ పెట్టుకోవడంతో రోజు కళ్యాణ్ అయితే అనామికకి డివోర్స్ ఇవ్వమని టార్చర్ పెట్టేవాడు. ఆ టార్చర్ తట్టుకోలేక వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తే వాళ్ళ అమ్మా నాన్నని మెడ పట్టుకొని బయటికి గెంటి వేశారు ఈ దుగ్గిరాల ఫ్యామిలీ. కాబట్టి తనకి ఏదో ఒక న్యాయం జరిగేలా, మళ్ళీ ఇలాంటిది ఎవరు తప్పు చేయకుండా ఉండేలా మీరు ఇవ్వండి your honour, ఒక తీర్పుని ఇవ్వండి అని చెప్పి అనామిక తరపు లాయర్ అయితే మాట్లాడుతుంది. మీ తరపు ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా అని అడుగుతారు కళ్యాణ్ వాళ్ళని ఇంకా లాయర్ జడ్జి. Your honour, ఆ అమ్మాయి అల్లుతుందంతా ఒక కట్టు కదా, కళ్యాణ్ ఎలాంటి వాడో ఈ సమాజంలో అందరికీ తెలుసు అని లాయర్ చెప్పినా కరెక్టే, సమాజంలో ఒకలా ముసుగు వేసుకొని ఇంటికి వెళ్ళాక ఇంకొకలా ముసుగు వేసుకోవచ్చు కదా అని అంటారు ఇంకా డిఫెండింగ్ లాయర్. అలా ఇంకా వాదోపవాదాలు అయిన తర్వాత కరెక్ట్గా జడ్జి అయితే కోర్టు తీర్పు ఇచ్చేలోపు ఆగండి అని ఒక గొంతు వినపడుతుంది. అక్కడికి అప్పు వస్తుంది. అప్పుని చూసిన కళ్యాణ్, అనామిక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నేనే అప్పుని, నా దగ్గర బలమైన సాక్ష్యం ఉంది, కావాలంటే ఈ వీడియో చూడండి. ఆ అనామికకి ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, వాణ్ణి ప్రేమించింది, కానీ డబ్బు కోసం ఆస్తి కోసం మాత్రమే కళ్యాణ్ని పెళ్లి చేసుకుంది అని ఇంకా వీడియోని అందరికీ చూపిస్తుంది అప్పు. ఆ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇటువైపు అనామిక నిజం తెలిసిపోయినందుకు ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇంకా అనామిక తనంతట తానే ఆ వీడియోలో అంతా నిజం చెప్పడంతో ఇంకా ఒక్కసారిగా కోర్టు వాళ్ళందరూ ఇంకా షాక్ అయ్యి, తను ఇలా మాయ చేసి ఎలాంటి తప్పు చేయని కళ్యాణ్ అప్పులపై నింద వేసింది కాబట్టి వాళ్ళ తీర్పుని వాళ్ళకే వదిలేస్తున్నాం. కళ్యాణ్ ఇప్పుడు నీ చేతుల్లో ఉంది, నువ్వు అనామికకి డివోర్స్ ఇవ్వాలి అనుకుంటున్నావా లేకపోతే కౌన్సిలింగ్కి వెళ్ళి తిరిగి తనని నీ భార్యగా స్వీకరించాలనుకుంటున్నావా అనేది నీ నిర్ణయానికే వదిలేస్తున్నామని చెప్పి తీర్పు ఇచ్చి ఇంకా అక్కడి నుండి కోర్టు అయితే అడ్జాయిన్ అయిపోతుంది. సో అలా ఇంకా కళ్యాణ్ బయటికి వస్తాడు. అనామిక దగ్గరికి వెళ్ళి, ఛీ, నువ్వు ఇలాంటి దానివని నేను కల్లో కూడా అనుకోలేదు. ఆల్రెడీ ఒక అతన్ని ప్రేమించి నన్ను కేవలం డబ్బు కేవలం డబ్బు కోసం పెళ్లి చేసుకున్నావా? ఇది ఇది నీ క్యారెక్టర్, ఇది నీ స్థాయి, నీకు ఇలా కాదు, ఖచ్చితంగా నేను విడాకులు ఇస్తాను ఇస్తాను అని అంటాడు కళ్యాణ్. ఇంకా అనామిక కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ అంత మాట అనొద్దు కళ్యాణ్, వద్దు కళ్యాణ్, నేను తప్పు చేశాను, క్షమించు కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ కాళ్ళు పట్టుకుంటుంది అనామిక. చూడు, నువ్వు నా కాళ్ళు పట్టుకున్నా ఏం చేసినా నేను చేయాలనుకుంది నేను చేస్తాను, విడాకుల నోటీసుల గురించి ఎదురు చూస్తూ ఉండు అని అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు కళ్యాణ్. ఇంకా అనామిక అలా బాధపడుతూ కుప్ప కూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.